టిడిపి నాయకులు మధుసూదన్ నాయుడు సహకారం తాత్కాలిక వంతెన నిర్మాణం. చిత్తూరు జిల్లా సోమల మండలం జీడిరేవుల వంక తాత్కాలిక నిర్మాణాన్ని చేపట్టారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు జీడిరేవుల వంక కొట్టుకుపోయింది. ఈ వంక తెగిపోవడంతో సోమల, పెద్ద ఉప్పరపల్లి రాకపోకలు స్తంభించాయి. సమస్యను గుర్తించిన టిడిపి నాయకులు మధుసూదన్ నాయుడు చేయూతతో తాత్కాలిక వంతెన నిర్మించారు. ఈ సందర్భంగా మధుసూదన్ నాయుడు మాట్లాడుతూ కూటమి నాయకులతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడును కలిసి వంతెన నిర్మాణానికి నిధులు మంజూరుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సోమల వ్యవసాయ market committee chairman Srinivasulu Naidu, S K Ramanareddy, Sambaiah, Mohan Das, Sekhar Naidu, Subrahmanyam Raju, Madhusudan royal, Lakshmanaraju తదితరులు పాల్గొన్నారు.
గత ఇరవై రోజులుగా ఇక్కడ కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ఈ బ్రిడ్జ్ని కొట్టుకొని పోవడం జరిగింది. ఈ బ్రిడ్జికి కనీసం ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా ఉన్న ప్రజాప్రతినిధులుగా ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, ఇటు వచ్చి ప్రజలు ఉన్నారు. ఈ దాదాపు సుమారు రెండు వందల గ్రామాలు అంధకారంలో ఉన్నాయి. అంధకారంలో ఉన్నటువంటి గ్రామాలు పూర్తిగా కూడా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంపీపీ అభ్యర్థులు అయితేనేమి, జడ్పీటీసీ అభ్యర్థి అయితేమి, సర్పంచులు అయితే ఎవరు కూడా పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఏమంటే గవర్నమెంట్ మాది కాదు, గవర్నమెంట్ మీది కాకపోయినప్పటికీ ఇక్కడ ప్రజాప్రతినిధులుగా మీరే ఉండారు, చూడాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ప్రజలందరూ కూడా కానీ రెండు వందల గ్రామాలు కష్టాలు పడుతూ ఉంటే మీరు నీరు నిమ్మెత్తనిట్లు తమాషాలు చూస్తూ కూర్చున్నారు. ఈరోజు మా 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 పార్టీ అధికారు మా పార్టీ నాయకులు సూచనల మేరకు ఈరోజు ఇక్కడికి రావడము, ఇక్కడ ప్రజలు, ఇక్కడ కూటమి నాయకులు మాకు విజ్ఞప్తి మేరకు ఈ దారిని కొద్దిగా రెడీ చేయించడానికి మా వంతు సాయంగా మేము ఈరోజు చేయడం జరిగింది. మీ అందరి సహకారాలు కూడా ఈరోజు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఈరోజు ఈ రోడ్డు కోసం అందరూ వచ్చి కష్టపడడం జరిగింది. వాళ్ళకందరికీ కూడా కానీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే కూడా ఖచ్చితంగా ఈ రోడ్డుని కూడా ఈ దగ్గరలోనే మేము ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని పోయి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి ఖచ్చితంగా కూడా ఈ రోడ్డుని పూర్తిగా కూడా కానీ మరమ్మతులు కాకుండా పూర్తిగా కొత్తది రెడీ చేసి బ్రిడ్జ్ చేయించే విధంగా మేము చేపడతామని చెప్పి అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
మంచితనం ఏంది? మంచి రోజు వచ్చింది మా అన్న. మధుసూదన్ నాయుడు నాయకత్వం, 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 మధుసూదన్ నాయుడు నాయకత్వం.
ఇక్కడికి విచ్చేసిన సోమల ప్రజానీకానికి, తెలుగుదేశం కార్యకర్తలకు, మీడియా మిత్రులకు నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక రాబోయే రోజులన్నీ చాలా బాగుంటాయి పుంగనూరు కాన్స్టిట్యున్సీల్లో. రాబోయే రోజుల్లో మళ్ళా తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం తెచ్చి పుంగనూరులో తెలుగుదేశం జెండా ఎగరేస్తాం. అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్. ఈ రోజు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి, పవన్ కళ్యాణ్, బీజేపీ వాళ్ళ ఆధ్వర్యంలో కలిసి మేమందరము కూడా, మధుసూదన్ నాయుడు గారు, నేను, సోమల సురేష్ కొన్ని అనివార్య కార్యాల వల్ల రాలేదు, ఆయన కూడా, మేము ముగ్గురము కలిసి కట్టుగా ప్రజలకు న్యాయం చేస్తాం, కార్యకర్తలను ఆదుకుంటాం. సామాన్య ప్రజలకు నూటికి నూరు పాళ్ళు ఈ పార్టీ న్యాయం చేస్తుంది. ఈ పార్టీ తరఫున మేము ముగ్గురు కూడా కష్టపడి పనిచేస్తాం. మధుసూదన్ నాయుడు గారికి ఆ రోజు ఇన్ఛార్జి ఇమ్మని మేమే చెప్పినాము. ఆయనకి ఇస్తే ఆయన మాకు తమ్ముడు లాంటోడు, పిల్లోడు, వయసు వయసు ఉంది, యాక్టివ్గా తిరుగుతాడు, డబ్బులు ఖర్చు పెడతాడు, ఎక్కడ కరప్షన్ అయితే ఉండదు. అది హండ్రెడ్ పర్సెంట్ చెప్తా ఉండ. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు మా కమిషన్లు ఇవ్వవలసిన ఇవ్వాల్సిన పని లేదు, ప్రజల దగ్గర లంచాలు తీసుకునే అవసరం లేదు. అది మాత్రం ఫస్ట్ కరప్షన్ ఎక్కడా లేకుండా చేసి సామాన్య ప్రజలకు, కార్యకర్తలకు న్యాయం జరిగే విధంగా మేము కష్టపడి పాటుపడతాం పార్టీ కోసం.